రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. చూసుకోవచ్చు, బన్నీ బ్రీడ్కి సంబంధించిన లోడ్ అయితే దిగిందని చెప్పారు మనకి. ఇక్కడ క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉంటుందండి. రేట్ల విషయానికి వస్తే మాత్రం ఒక్కొక్క గేదె ఒక్కొక్క రేట్ ఉంది. రేట్లు అయితే క్వాలిటీని బట్టి ఉంటాయి. పాల కెపాసిటీ వచ్చేసి మనకి 14 లీటర్ల నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి అయితే ఎక్కడైనా కూడా రేట్ ఉంటుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్ని కూడా మనకి రెండో ఈత మూడో ఈత గేదెలే లోడ్ దిగిందని చెప్పారు. ఈరోజు మార్నింగ్ అయితే లోడ్ వచ్చిందని కూడా మనకైతే చెప్పడం జరిగింది. అన్నిటికీ దూడలు కూడా ఉన్నాయని కూడా చెప్పడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీని చూసుకోండి. అన్ని కూడా దీని రొమ్ములు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. పాలైతే 4 రొమ్ములు కూడా దారాలు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మీరైతే బేరం మాట్లాడుకొని కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు. ఇక్కడికి వచ్చి అయితే రేట్లు అయితే మాట్లాడుకోండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఉందంట. చూసుకోవచ్చు. ఫస్ట్ గేదెకు ఒక రేటు ఉంటుంది, సెకండ్ దానికి ఒక రేటు ఉంటుంది. అట్లాగే 9 అయితే లోడ్ దిగాయండి ఈరోజు మార్నింగ్. గుజరాత్ నుంచి అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయి. అన్నిటికైతే దూడలు ఉన్నాయని చెప్పారు మనకి. చూసుకోండి, క్వాలిటీని బట్టి అయితే ఎక్కడైనా కూడా మనకి రేటు ఉంటుంది. అన్నీ కూడా మనకి హై మిల్కర్స్ అని చెప్పారు. మీరు చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలండి. వాళ్ళు 6-6 లీటర్ల పాలు అంటే 12 లీటర్ల పాలు అంటే ఉదయం 6 సాయంత్రం అది ఇస్తున్నాయా లేదా చూసుకోవాలి. అట్లాగే 7-7 లీటర్ల పాలు ఇస్తున్నాయా, 14 లీటర్ల కెపాసిటీ గల గేదె అంటే 7-7 లీటర్ల పాలు ఇస్తున్నాయా లేదా అని చూసుకోవాలి. దీని అడ్డర్ క్వాలిటీ మీరు చూసుకోవచ్చు. హైట్ కానీ సైజు కానీ చూసుకోండి. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అండి ఇవైతే. మనం ఓపెన్ గ్రేజింగ్లో కూడా వదిలేసినా కూడా అవైతే తిరిగేసి వస్తాయి. అట్లాగే దానా కూడా ఇస్తే మనకి పాలు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా బాగానే ఉంటుంది బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెల్లో. చూసుకోండి, గుజరాత్ జంగల్లో అయితే ఉంటాయండి ఇవి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకొక గేదె తీస్తున్నారు. మొత్తం అయితే 9 గేదెలు అయితే లోడ్ దిగిందండి గుజరాత్ నుంచి. శంషాబాద్ ప్రజెంట్ రాయల్ dairyfarm లో ఉన్నాము. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. అన్నీ కూడా మనకి second and third lactation buffaloes అని చెప్పారు. దీని క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. కింద దీని పాలనరాలు కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి 14 నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. క్వాలిటీని బట్టి అయితే రేటు ఉంటాయండి ఎక్కడైనా కూడా. దీని హైట్ సైజుగా అయితే చాలా బాగుంది. దీనికి దీని 4 రూములు చూసుకోవాలి మీరు. పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు కంపల్సరీ ఎక్కడైనా కూడా 4 దారాలు వస్తున్నాయా లేదా అని చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయాలండి. ఇవన్నీ కూడా మనకి బయట మేపుకోవడానికి కూడా మేపుకోవచ్చు రైతులు. కాకపోతే దానం పెట్టేదాన్ని బట్టి ఉంటుందండి. పాలైతే మనం దానం ఎంత ఇస్తున్నామో దాన్ని బట్టి అయితే పాలైతే ఇస్తుంటాయి. అన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి, సైజ్ చూసుకోండి. సైజ్ అయితే బాగుంది ఇది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి. ఇప్పుడైతే మనకైతే 3:30కి అట్లా తీస్తున్నాము వీడియో. చూసుకోండి, అన్నీ కూడా గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందండి ఈరోజే. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. దీని అడ్డర్ క్వాలిటీ మీరు చూసుకోవచ్చు. అన్నిటికైతే దూడలు అయితే కనబడుతున్నాయి. మీరు చూసుకోండి ఇక్కడికి వచ్చి.
మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. ఇది 4th number buffalo. ఇది చూసుకోండి, దీని క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి ఇవి గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగాయండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. 14 నుంచి అయితే 16 లీటర్ల పాలు అని చెప్పారు, ఇంకెక్కువైనా అని చెప్పారు. కానీ ఇక్కడ చూసుకోండి, మనం చెప్పేది కాదు, వాళ్ళు చెప్పేది కాదు, మీరు చూసుకోవాలి. చూసుకున్న తర్వాతనే మీరైతే బేరం మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ ఏం కాదు, రేట్లు ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవండి. ఇక్కడ పాలు చూసుకున్న తర్వాత మీరైతే బేరం మాట్లాడుకోవచ్చు. చూసుకోండి, అన్నీ కూడా మనకి 9 గేదెలు కూడా క్వాలిటీ చూసుకోండి మీరు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అన్నీ కూడా పాలనరాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. 9టికి 9 డిఫరెంట్ రేట్లు ఉన్నాయండి. అందుకోసమనే రేట్లు అయితే వాళ్ళైతే ఇక్కడ వచ్చినాక నేరుగా చూసిన తర్వాత మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. కొనుగోలు చేసే రైతులు అయితే చేస్తుంటారు కాబట్టి ఇక్కడికి వచ్చి రేట్లు అయితే చూసుకొని మాట్లాడుకోవచ్చు. మొత్తం 4 గేదెలు అయితే ఇప్పటికైతే తీశారు, చూసుకోండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, హై క్వాలిటీ. ఇది కూడా మనకి సైజు కూడా చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగాయండి. hyderabad ప్రజెంట్ శంషాబాద్లో ఉన్నామండి. పాల కెపాసిటీ అయితే దీనిది 16 లీటర్ల పైన అని కూడా చెప్పారు. చెప్పడం అయితే చెప్పారండి. మనకి ఇంకో ఈతలు పెరగచ్చు, చూసుకోవాలి. ఇక్కడ పాలు అయితే చూసుకోవాలి. ఉదయం సాయంత్రం 6 లీటర్ల పాలు ఇస్తున్నాయి, 7 లీటర్ల పాలు ఇస్తున్నాయా, 8 8 లీటర్ల పాలు ఇస్తున్నాయా అని చూసుకోండి. చూసుకొని కొలుసుకున్న తర్వాత మీరైతే బేరం మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు. చూసుకోండి, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. 4 రూములు కూడా సమానంగా ఉన్నాయండి. ఇక్కడ గేదెలే చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకొని మీరైతే కొనుగోలు చేయొచ్చు. ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ మీరు చూసుకోవచ్చు, సైజు కూడా చూసుకోవచ్చు. పాలు అయితే కంపల్సరీగా కూడా ఇక్కడ పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవాలి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు మీరు. మొత్తం 5 అయిపోయాయి అండి. ఇది 6వ నెంబర్ గేదె. మొత్తం 9 గేదెలు అయితే సేల్కి ఉన్నాయండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఈరోజు లోడ్ దిగింది కాబట్టి ఇది వాటికి బాడీ పెయిన్స్ ఉంటాయి కాబట్టి మనకి 5 డేస్ అయితే టైం పడుతుందని చెప్పారు ఇక్కడ రావడానికి గుజరాత్ నుంచి. మధ్యలో అయితే ఆపుతారండి. అన్నీ కూడా డెలివరీ పచ్చి గేదెలు అయితే ఇప్పుడైతే అన్నీ కూడా డెలివరీ అయిన గేదెలే ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా ఒక వారం లోపే డెలివరీ అయిన గేదెలని కూడా చెప్పారు. దూడలు అయితే అన్నిటి కింద ఉన్నాయి, చూసుకోండి. దీని క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. దీని కొమ్ములు అయితే, దీని అడ్డర్ క్వాలిటీ అయితేంది, పాలనారాలు అయితేంది, అన్నీ కూడా చూసుకోండి. ఇక్కడ చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి.
బంద్. అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత గేదెలే. ఇవన్నీ కూడా మీకు చూస్తున్న గేదెలు కూడా రెండో ఈత మూడో ఈత గేదెలే అని చెప్పారు. రేట్లు అయితే ఇక్కడైతే నేరుగా వచ్చి మాట్లాడుకోవచ్చు అండి. తీసుకోవాలనుకున్న రైతులైతే క్వాలిటీని బట్టి అయితే రేటు పెట్టొచ్చు. అందుకోసమని వాళ్ళైతే రేట్ అయితే ఇక్కడికి వచ్చినాక చూసుకున్న తర్వాతనే రేట్ అయితే బేరం మాట్లాడుకోవచ్చు, బార్గింగ్ కూడా చేయొచ్చు అని కూడా మనకి చెప్పడం జరిగింది. దీని క్వాలిటీ చూసుకోండి మీరు, సైజ్ చూసుకోవచ్చు మీరు. దూడలు అయితే కింద కనబడుతున్నాయి కదా, ప్రతి గేదె కూడా దూడ అనేది ఉంది. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. ఇది 7వ నెంబర్ గేదె, ఇది 7th number buffalo. Bunny బ్రీడ్కి సంబంధించిన గేదెల లోడ్ అయితే దిగిందండి ఈరోజే మార్నింగ్. మనమైతే మధ్యాహ్నం తీస్తున్నాం వీడియో వచ్చేసి. దీని క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా ఇవి జంగా అడవిలో తిరిగే గేదెలు అండి ఇవి. అక్కడ గుజరాత్లో అయితే మనం తిప్పేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనం పొలంలో వదిలివేసే ఓపెన్ గ్రేజింగ్లో కూడా ఇవైతే తిరుగుతాయి. అందుకోసమనే చాలామంది రైతులు కూడా బన్నీని ఇష్టపడుతుంటారు. సేమ్ మనకైతే ఇక్కడ దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా సైజు బాగున్నాయండి, గేదెల సైజులు అయితే మంచిగా ఉన్నాయి. పాలైతే 16 లీటర్ల లోపు అని చెప్పారు. 14 నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. మీరు చూసుకోండి, ఇక్కడ మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. మీరు దూరం రాష్ట్రాలను, వేరే రాష్ట్రం నుంచి వచ్చినా కూడా, ఆంధ్ర నుంచి వచ్చినా, వేరే దగ్గర నుంచి వచ్చినా కూడా ఇక్కడైతే ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయండి. నైట్ స్టే చేయడానికి కూడా రూమ్స్ ఉన్నాయి. ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. దీని సైజు కూడా బాగుంది, హెవీ సైజ్. అన్ని గేదెలు కూడా సైజులు అయితే బాగున్నాయండి. అన్ని కూడా మనకి గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగింది. ఇంకొకటి 8th number buffalo అయితే తీసుకొస్తున్నారు. మొత్తం అన్ని కూడా 9 అయితే గేదెలు రెడీగా ఉన్నాయండి. ఇక్కడ అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయి పచ్చి గేదెలు. ఇదైతే 8వ నెంబర్ గేదె, 8th number buffalo చూసుకోవచ్చు. దీని క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా 14 నుంచి 16 లీటర్ల పాల కెపాసిటీ గల గేదెలు అని చెప్పారు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఇక్కడ రేట్ అయితే డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు మీరు. ఇక్కడ క్వాలిటీ చూసిన తర్వాతనే, పాలు చూసుకున్న తర్వాత రేటు మాట్లాడుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. 4 రూములు కూడా సమానంగా ఉన్నాయండి. ఇక్కడ పాలు చెక్ చేసుకోండి, 4 దారులు వస్తున్నాయి లేదని చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయాలి. ఈరోజు మార్నింగ్ అయితే లోడ్ దిగింది, మనకి గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగింది. బన్నీ బ్రీడ్కి సంబంధించిన లోడ్ ఇది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
వీడియో మీద నెంబర్ ఉంటుందండి, టైటిల్లో నెంబర్ ఉంటుంది, నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్ల విషయం కూడా అడగవచ్చు. ఏ నెంబర్కి అయితే ఎంత రేట్ అని కూడా అడిగితే వాళ్ళైతే చెప్తారండి, ఎలాంటి ఇబ్బంది లేదు. లాస్ట్ buffalo ఉందండి, 9వ నెంబర్ గేదె. చూద్దాం దాని డీటెయిల్స్ కూడా ఒకసారి అయితే. కొన్ని అయితే మంచి సైజు చాలా అన్నీ కూడా సేమ్ ఉన్నాయండి. ఇంకా టాప్ క్వాలిటీ గల గేదెలు కూడా దీంట్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇంకొక గేదె లాస్ట్ గేదె అండి. లోడ్లో వచ్చేసి 9 గేదెలు వచ్చాయి. 9 కూడా 9 దూడలు ఉన్నాయి గేదెలకి. ఇదైతే ఫైనల్ అండి, లాస్ట్ గేదె తీసుకొస్తున్నారు. చూసుకోవచ్చు దీని క్వాలిటీగా, హైట్, సైజు హెవీ అన్నీ కూడా హెవీ సైజ్ అండి. హై మిల్కర్స్ అండి. 14, 16, 18 లీటర్స్ అని చెప్తున్నారు. కానీ చూసుకోవాలండి మనం, వాళ్ళు చెప్పడం కాదు, మనం చూసుకోవాలి. మీకు అవగాహన ఉంటే మాత్రం వచ్చైతే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు పాలు చూసుకోవాలి. ఇక్కడ 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీకు 9 గేదెలు అయితే లోడ్ దిగింది, కానీ గుజరాత్ నుంచి శంషాబాద్ రాయల్ dairyfarm లో దిగింది ఈరోజు ఉదయమే. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్నీ కూడా హై మిల్కర్స్ అండి, టాప్ క్వాలిటీ బ్రీడ్ అయితే లోడ్ దిగిందని చెప్పారు. చూసుకోండి, మీరు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోండి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. ఉదయం సాయంత్రం, మనం మరుసటి రోజు ఉదయం కూడా ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెలు అయితే బేరం మాట్లాడి కొనుగోలు చేయొచ్చు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.